Indo British Advanced Pain Clinic. నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం and welcome to this candid conversation. కొన్ని నెలల క్రితం నటి కస్తూరి చేసిన వ్యాఖ్యలు పెద్ద పెద్ద దుమారాన్ని రేపిన విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత కస్తూరి గారు అరెస్ట్ అయ్యారు, జైలు పాలయ్యారు, బయటకు వచ్చారు. ఆ తర్వాత మనం సెలబ్రిటీల క్రమం ఈ మధ్య కాలంలో చూస్తూ ఉంటే అరెస్ట్ల పర్వం అలా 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 కొనసాగుతోంది. ఇవాళ స్పెసిఫికలీ నటి కస్తూరి గారిని మరొకసారి I dream స్టూడియోస్కి ఆహ్వానించాం. జైలు ముందు ఏం జరిగింది, జైల్లో ఏం జరిగింది, జైలు తర్వాత చాలా ధైర్యంగా మొన్న బన్నీ అంటే అల్లు అర్జున్ అరెస్ట్ గురించి కూడా తను చాలా బోల్డ్గా ట్వీట్ చేశారు. ఏం జరుగుతుంది? Let's find out. కస్తూరి గారు, నమస్కారం.
నమస్తే స్వప్న గారు. నేను మీ తెలుగుకి చాలా ఫ్యాన్ని, కానీ మీరు మాట్లాడే అలాంటి ప్యూర్ తెలుగు నాకు అస్సలు రాదు. I will talk normal.
కానీ తెలుగువారి గురించి మీరు మాట్లాడారు కాబట్టి ఇంత పెద్ద ఫోకస్.
నేను తెలుగు వారి గురించి మాట్లాడలేదు, మళ్ళీ మళ్ళీ అదే స్థాపించకండి.
అంతేనా?
అలా కోర్టే చెప్పేసింది, మీరు మళ్ళీ మళ్ళీ అలా. I tell everybody, don't establish that I talked about Telugu people.
Right.
I talked about some people
In Tamil Nadu.
but with Telugu antecedents.
అంతే.
వాళ్ళు ఇక్కడ తెలుగు ప్రదేశం నుంచి అక్కడ వలసే వచ్చే ఒక కుటుంబాన్ని గురించి మాట్లాడితే అది పొలిటికల్ స్పీచ్. దానికి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి సంబంధం లేదు, అక్కడ ఉన్న వాళ్ళకి కూడా సంబంధం లేదు. అది అందరికీ తెలుసు. నేను ఎవరి గురించి మాట్లాడినానో అందరికీ స్పష్టంగా తెలుసు, వాళ్ళకి కూడా తెలుసు.
అంతే.
అందుకే కదా ఇదంతా.
అరెస్ట్ చేశారు.
ఎప్పుడు అరెస్ట్ అనేది, arrest is the exception. Arrest is impossible, never. Bail is the norm, arrest is the exception అని సుప్రీంకోర్టు చెప్పింది.
But you were arrested.
I was arrested. Warrant లేదు, ట్రాన్సిట్ వారెంట్ కొనాలా అది కూడా లేదు. Saturday after 6 PM you cannot do, అది కూడా లేదు. So it was.
Did you ask these questions?
Yes.
What were you told? ఏం చెప్పారు మీకు?
Madam please cooperate, madam please, madam please cooperate అంటారు.
తీసుకెళ్లారు మిమ్మల్ని.
What to do?
So ఒక పోలీస్ వ్యాన్ ఎక్కి మీరు జైలుకి వెళ్ళారు కస్తూరి గారు.
అవునండి.
First time in your life.
అవును.
మరి
అంటే ఏంటి ఫస్ట్ టైం మనం 100 సార్లు అరెస్ట్ అయినట్టు ఫస్ట్ టైం అండి.
అలా కాదు, మీరు మీరు కేర్ ఆఫ్ కాంట్రవర్సీస్ కాబట్టి అడిగాను. మీరు గతంలో చాలా అనేక ఎపిసోడ్స్లో కస్తూరి గారి పేరు వచ్చింది, నిర్భయంగా మాట్లాడి ఓ పూటో ఒక అరగంట వెళ్ళొచ్చారేమో అలాగా అనుకున్నాను. ఎప్పుడు?
అబ్బా మీరు చాలా మంచివారండి. మీ తెలుగుకి నేను ఫ్యాన్, కానీ మీరు మీ మాటకి ఫ్యాన్ అని ఇప్పుడే చెప్పా. మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు కాదు. Let's be, this is not a joking matter.
Yeah, absolutely, that's why.
So I will నేను ఏమో అన్నాను అన్నలేదు అనేది పక్కన పెట్టేయండి. నేను అన్నలేదు అనేదే నేను నేను అన్నలేదు, కానీ నేను అన్నలేని విషయాల్ని అన్నాను.
ఎస్టాబ్లిష్ చేశారు, కరెక్ట్.
ఇంకోటి, నేను దాక్కున్నాను. ఇప్పుడు మీకు ఇంటర్వ్యూ ఇచ్చి I think next డేకి నెక్స్ట్ డే కదా, విత్ ఇన్ 48 అవర్స్ మిమ్మల్ని నేను థర్స్డే కలిసాను, సాటర్డే నన్ను అరెస్ట్ చేశారు.
అవును.
నాకు ఇక్కడే ఇంట్లో, హైదరాబాద్లో.
ఎక్కడ అరెస్ట్ చేశారు? హైదరాబాద్లోని మీ ఇంటికి ఎక్కడి నుంచి వచ్చారు?
చెన్నై నుంచి.
పాపం పోలీసులు.
స్పెషల్ స్క్వాడ్ నా కోసం, ఫుల్ సర్చ్ స్క్వాడ్ పెట్టి నా కోసం వచ్చారండి. అంటే చూడండి, నన్ను ట్రాక్ చేసి, అంటే నాకు ఇంకా అది నేను వాళ్ళనే అడిగాను, నన్ను ట్రాక్ చేయడం అంత ఏముంది? కాదు కాదు, మీరు మాకు ఫోన్లో దొరకడం లేదు. ఎందుకు దొరకలేదు? అందరితో మాట్లాడుతున్నా 3 డేస్గా. నేను ఆ రోజు కూడా షూటింగ్ అటెండ్ చేసా. ఎవ్రీడే షూటింగ్ వెళ్తూ వస్తూ ఉంటే, హైదరాబాద్లో ఇంట్లో, నా ఇంట్లో ఉంటే, నా ఇంటి నుంచి నా తలుపు కొట్టి నేను ఓపెన్ చేస్తే ప్లీజ్ మాతో రండి అంటున్నారు.
ఎక్కడ తీసుకెళ్లారు ఇక్కడి నుంచి?
ఇక్కడి నుంచి I was taken to Egmore police station. Actually not Egmore, అక్కడ చెన్నైలో ఒక ఆల్ ఉమెన్స్ పోలీస్ స్టేషన్లో నన్ను అప్పగించారు.
అప్పగించారు. అంటే ఇది నిజంగా తెలియక అమాయకంగా అడుగుతున్న కొన్ని ప్రశ్నలు. వాళ్ళ మీ ఫ్లైట్ టికెట్ వాళ్ళే పెట్టుకున్నారా? ఎలా వెళ్ళారు మీరు?
ఫ్లైటా? కార్లో 14 అవర్స్ నైట్ నైట్ తీసుకెళ్లారు.
అదే మరి.
బండే. ఫ్లైట్ ఏంటండి? నన్ను అరెస్ట్ చేయడానికి ఇక్కడ లోకల్ పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా వచ్చారు. But no legal documents. I was not shown any paper work. నేను అడిగాను, ఉంటే చూపుంటారో ఏమో కానీ the local police inspector came and he was there, the local police inspector came.
And what were the grounds? నేను చేసిన తప్పు ఏంటంటే ఏమన్నారు?
FIR మీ మీద ఫైల్ అయింది, మీరు ఎక్కడ ఉన్నారు అని మాకు తెలియలేదు, మేము సమ్మన్స్ ఇచ్చాము, 41A అని ఉంది, పోలీస్ స్టేషన్కి రండి ఎక్స్ప్లెయిన్ చేయండి అని సమ్మన్స్ ఇస్తారు, సమ్మన్స్ ఇచ్చాము, మీరు దానికి రెస్పాండ్ అవ్వలేదు. నాకు సమ్మన్స్ ఏం దొరకలేదు కదా, నేను ఇక్కడే ఉన్నాను కదా. అది తెలీదు. మీ మద్రాస్ అడ్రస్లో మేము సమ్మన్స్ ఇచ్చాము, మద్రాస్ అడ్రస్లో ఎవరు ఉన్నారు, ఎవరు లేరు,
అదే మరి.
ఖాళీగా ఉంది. సో అక్కడ సమ్మన్స్ ఇచ్చారంట. సో ఓకే, అది మీకు తెలుసుంటుంది కదా, ఎలా తెలుసుంటుంది? ఎవరైనా చెప్పుంటారు కదా, ఎలా చెప్పుంటారు? మీరు అందరితో కాంటాక్ట్లో ఉన్నారే కదా, అంటే మీరెందుకు కాంటాక్ట్ చేయలేదు?
అంతే కదా.
అంటే మేడం ఇదంతా you are not having rights to question, right? You can either come with us now, scene చేయక వస్తారా లేదా సీన్ అవుతుంది అని బెదిరిస్తే ఆ లాస్ట్ మినిట్లో మనం ఏం చేస్తామండి? నన్ను చుట్టూ Three lady cops, six మగ కాప్స్ ఉన్నారు. ఇక్కడ లోకల్ స్టేషన్ కూడా, అక్కడ చెన్నై నుంచి వచ్చే వాళ్ళు కూడా కలిపి
అదే. అదే డైలాగ్ గుర్తొస్తుంది, డాన్ కో పకడ్నా ముష్కిల్ హీ నహీ నాముమ్కిన్ హై అన్నట్టు ఒక పెద్ద డాన్ అరెస్ట్ చేసినట్టు పాపం కాస్త
ఒక పద్మ వ్యూహం అంతా చేసి నన్ను తీసుకెళ్ళిపోయారు. సో దాంట్లో నేను అడిగాను, ఇంత అవసరమా అనేది. But when there is political pressure, వాళ్ళు అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి అంటే వాళ్ళు చెప్పలేరు కదా, మేమే అర్థం చేసుకోవాలి. When there is night అంతా వాళ్ళకి ఫోన్స్ వస్తూ ఉన్నాయి, ఎక్కడ ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, ఎక్కడ ఉన్నారు అని హైయర్ ఆఫీసర్స్ అడుగుతున్నారు, గవర్నమెంట్ నుంచి అడుగుతున్నారు, అన్నీ వస్తున్నాయి. సి, నేను ఇది అంతా టోటల్గా ఎందుకు ఇక్కడ చెప్పలేమంటే, I don't want to compromise the cops also, because Chennai police వాళ్ళు నన్ను చాలా బాగా ట్రీట్ చేశారు. ఆ ట్రిప్లో అయితే నన్ను బాగా చూసుకున్నారు, నన్ను ఒక రెస్పెక్ట్తోనే తీసుకెళ్లారు. ఈ రెస్పెక్ట్లో ఏం తక్కువ లేదు, లోటు లేదు. బట్ నేను నా నోరు తెలీదా, నేను క్వశ్చన్ మీద క్వశ్చన్ నేను అడుగుతే ఉన్నాను. అది ఇది ఎందుకు, ఇది ఎందుకు, ఇలా చేయొచ్చు కదా, ఇది ఎలా చేశారు మీరు, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు అని మరీ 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 లా పాయింట్స్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే, మేడం మీరు క్వశ్చన్స్ అడుగుతున్నారు, బట్ దానికి జవాబులు నేను చెప్పలేకపోతున్నాము అని ఆయన చెప్తే, దాని తర్వాత ఏం చెప్పారు,
అది అక్కడి నుంచి ఎగ్మోర్ తీసుకెళ్ళి అక్కడి నుంచి స్ట్రైట్గా జైలు తీసుకెళ్ళిపోయారు.
సాటర్డే అరెస్ట్ చేస్తారు అంటేనే you can tell it is not a మామూలు అరెస్ట్.
అవును, ఎందుకంటే బెయిల్కి కోర్టుకి దానికి టైం ఇవ్వడానికి దానికి చేస్తారు.
ఎప్పుడు హై ప్రొఫైల్ అరెస్ట్ లేదా కొంచెం హై ప్రెషర్ అరెస్ట్ అంటే వీకెండ్లో అరెస్ట్ చేస్తారు. Because you cannot get bail, you cannot approach court, relief దొరకదు. ఖచ్చితంగా జైలు చూసి తీరాలి అని అనుకుంటే ఫ్రైడే నైట్ నుంచి మండే మార్నింగ్ వరకు that is the dangerous time for arrest. ఇప్పుడు నా గురించే అని కాదు, అల్లు అర్జున్ గారిని అలాగే ఫ్రైడే అరెస్ట్ చేశారు కదా, అది ఆ న్యూస్ పోలీస్ వచ్చింది, పోలీస్ వచ్చారు అల్లు అర్జున్ గారి ఇంటికి అని ఆ ఫ్లాష్ న్యూస్ చూడగానే నాకు తెలిసింది. టైం ఏంటి, Friday 2 o'clock in the afternoon. Okay, ఇది వచ్చి ఆయనకి బెయిల్ దొరకడం కష్టం.
కష్టం అని అది.
యాక్చువల్లీ సాటర్డే మార్నింగ్ వచ్చి ఉంటారు, ఫ్రైడే ఈవినింగ్ వచ్చి ఉంటారు. అల్లు అర్జున్ గారు విషయంలో ఏమైందంటే, వాళ్ళకి కూడా they are biggest people, వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది. They moved to quash the case on Thursday. So ఆ కేసులో ఆర్డర్స్ ఎలా వచ్చాయంటే, క్వాష్ దొరకదు, మీరు బెయిల్కి అప్లై చేయండి అని వచ్చింది. అలా వచ్చుంటే next day Friday they have to move for bail, they would have done it. It is called anticipatory bail. Arrest అయ్యే రిస్క్ ఉంది అంటే యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవాలి. So they have to prepare that and they have to move it in front of court. Anticipatory bail order అయ్యే ముందు ఆయన్ని అరెస్ట్ చేసేస్తే anticipatory bail will not apply.
ఓహో, అందుకే తొందర తొందరగా అలా.
సో యాంటిసిపేటరీ బెయిల్ అక్కడ కోర్టు ముందు రాకముందే ఇక్కడ అరెస్ట్ అయ్యారు. ఒక్కసారి అరెస్ట్ అయ్యాక దాని తర్వాత ఆయన వెళ్ళి మళ్ళీ వచ్చేస్తారా? కోర్టులో బెయిల్ ఇవ్వచ్చు, స్టేషన్ బెయిల్ ఇవ్వచ్చు, జ్యుడిషియల్ కస్టడీని మానేసి సొంత బెయిల్లో జడ్జి కూడా పంపుతారు. ఇలాంటి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. కల్పబుల్ హోమిసైడ్ అనేది నాన్ బెయిలబుల్ అయ్యాక దాంట్లో నువాన్సెస్ ఉన్నాయి. Because I'm lawyer myself, I know these things. తెలిసినా ఏం లాభం లేదు, నేను కూడా
మీరైతే వెళ్ళారు కదా?
Because theory is theory. నిజాయితీలో ఏంటంటే, ప్రాక్టీస్లో ఒకరికి జైలు చూపించాలి అని పోలీస్ అయినా గవర్నమెంట్ అయినా నిర్ణయం తీసుకుంటే చూపించి తీరుతారు. ఇన్ అల్లు అర్జున్ గారు కేస్, ఆ bail, he had a crack legal team. They moved to court immediately and they got him an interim bail. Interim bail అంటే ఏం తెలుసా? పరోల్ అంటాం కదా, కొన్ని నెలగా లోపలనే ఉండి తర్వాత అప్లై చేస్తే పరోల్ అంటారు.
అదే.
వెళ్ళే ముందే అప్లై చేస్తే దానికి ఇంట్రిమ్ బెయిల్ అంటారు. It's a similar same thing.
It's a conditional thing.
Conditional only, same thing, conditional. అది ఇమ్మీడియట్గా ఫ్రైడే కోర్టు మూసే ముందు అది అంతా ప్రిపేర్ చేసి బెయిల్. సి, because now ఏబికి ప్రిపేర్ అయ్యే legal team suddenly they have to prepare for regular bail. ఆ రెగ్యులర్ బెయిల్కి షూరిటీ ఇవ్వాలి, ప్రోటోకాల్ డిఫరెంట్గా ఉంటుంది, process little bit completely different actually. అది అంతా చేసి they took it.